కేంద్ర ప్రభుత్వం PM Kisan Anmol canteen card పథకం ద్వారా రైతులకు అందిస్తున్న ఈ అన్నదాత కార్డులను రైతులు సద్వినియోగం చేసుకోవాలని ఈ అన్నదాత కార్డులు జిల్లా కోఆర్డినేటర్ శ్రీ వెంకటేశ్వర సర్వీసెస్ నిర్వాహకులు గుణశేఖర్ రెడ్డి తెలిపారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో బుధవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఈ అన్నదాత కార్డులు మంజూరు జిల్లా కేంద్రాన్ని గిరింపేటలోని శ్రీ వెంకటేశ్వర సర్వీసెస్ కేంద్రంలో ప్రారంభించామని అన్నారు. రైతులు అన్నదాత కార్డు పొందడం ద్వారా 5 లక్షల వరకు బీమా వర్తిస్తుందని, పంట బీమా కింద 25 లక్షలు, రైతు కిసాన్ కార్డులు 500 కన్నా ఎక్కువ కొనుగోలు చేస్తే 40% రాయితీ లభిస్తుందని తెలిపారు. ఈ అన్నదాత కార్డులను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో భార్గవి తదితరులు పాల్గొన్నారు.
ఒక మండలంలో ఒక 1000 కార్డ్స్ ఈ అన్నదాత కార్డ్స్ చేసినాం అనుకోండి, వెంటనే ఏమవుతుందంటే మనకు ఒక క్యాంటీన్ లాగా రైతులకు సంబంధించి ఒక క్యాంటీన్ ఒక మండలంకి ఒక పెడతారనమాట. పెట్టి అక్కడ ఏమంటే విషయము సబ్సిడీ తరపున వస్తుందన్నమాట. మనకు ఒక 100 రూపాయలు దొరికే వస్తువుని మనకు సబ్సిడీలో 50 రూపీస్ దాకా మనకు వస్తుందన్నమాట. సో మనకు రైతులకి యూస్ కావాలనేసి మనం ఈ కార్డు గురించి మనకు ప్రధానమంత్రి గారు అందుబాటులో తీసుకొని వచ్చారు. రైట్, మన రైతులు ఈ కార్డు చేసుకోవడానికి మండలానికి ఒకరు వస్తారనమాట. మండలానికి ఒకరిని ఎంచుకున్నారు. సో వాళ్ళు విలేజ్కి వెళ్ళినప్పుడు ఏమంటే వాళ్ళ Aadhaar card, bank account, land passbook xerox తీసుకొని వస్తే సో వాళ్ళకి ఆన్లైన్లో అప్లై చేయడం జరుగుతుంది. అప్లై చేసిన 1 వీక్లోకి వాళ్ళ కార్డు అనేది ఇంటికి వరకు చేరుతుంది అనమాట. చిత్తూరు ఆఫీస్ గిరింపేట అని, Girimpeta SBI bank opposite office.
Press మీడియాకి, ఇక్కడ విచ్చేసిన అందరికీ నా నమస్కారం. నేను ఈ అన్నదాతలో నేను ఒక పార్ట్నర్గా పార్టిసిపేట్ చేస్తున్నాను. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ స్కీమ్ అనేది మనం రైతుల కోసం ముందుకు తెచ్చారు. మన ఆథరైజ్డ్ సోమశేఖర్ గారికి అండ్ మన ఎండి చిత్తూరు ఎండి గారు గుణశేఖర్ రెడ్డి గారికి అందరికీ నా ధన్యవాదములు. ఈ రైతు అనే స్కీమ్ ద్వారా మన రైతులకు ఏమంటే ఒక 5 లక్షల వరకు బీమా పథకం అనేది మన ముందుకు తీసుకొచ్చారు. అలాగే 25 లక్షల వరకు పంట బీమా అనేది ఈ స్కీమ్ ద్వారా రైతులకు లభిస్తుంది.
ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకి, అలాగే శ్రీ వెంకటేశ్వర సర్వీసెస్ అయినటువంటి గుణశేఖర్ రెడ్డి గారికి, నా పేరు రామకృష్ణరాజు అండి. నేను ఈ అన్నదాత సెంట్రల్ గవర్నమెంట్ వారి ద్వారా ప్రాజెక్ట్ ద్వారా వచ్చాను. ఈ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం PMCCS ఈ అన్నదాత అనేది ఈ ప్రాజెక్ట్ యొక్క పేరు. ఈ ప్రాజెక్ట్ ఖచ్చితంగా ప్రతి రైతు ఒక గుర్తింపు అన్నమాట. రైతుకు గుర్తింపు కోసం అనేది ఈ ప్రాజెక్ట్ ఈ అన్నదాత కార్డ్ అనేది ఇవ్వడం జరిగింది. మన ఏపీ స్టేట్ మొత్తాన్ని ఈ వర్క్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మన చిత్తూరు జిల్లాలో మన గుణశేఖర్ రెడ్డి గారికి శ్రీ వెంకటేశ్వర సర్వీసెస్ వారు ఈ జిల్లాకి ఇన్ఛార్జిగా ఉన్నారు. దీనికి స్టేట్ ఆథరైజ్డ్ సోమశేఖర్ గారు, మంచూరి సోమశేఖర్ గారు ఉన్నారు. ఆయుష్ ఇన్ఫో సర్వీసెస్ ఎండి అయినటువంటి వారు. వారు స్టేట్లో ఆథరైజ్డ్గా ఉన్నారు. వారి ద్వారా ఈ ప్రాజెక్టు శ్రీ వెంకటేశ్వర సర్వీసెస్ శ్రీ గుణశేఖర్ రెడ్డి గారికి ఇచ్చారన్నమాట. ఈ కార్డు ప్రధాన ఉద్దేశం రైతుకి 3 విధాలుగా ఈ కార్డు ద్వారా రాయితీ పొందొచ్చు. గ్రామ స్థాయిలో ప్రతి ఒక్క ఏది పరికరాలు కానీ వ్యవసాయ పనిముట్లు కానీ 5 నుంచి 40% వరకు రాయితీ పొందొచ్చు. అలాగే పంట బీమా, ప్రమాద బీమా. ఈ ప్రమాద బీమా పంటలో ప్రమాద బీమా వచ్చేసి 25 లక్షల వరకు వాళ్ళు ఎంత పంట వేసినా 80% వరకు వర్తిస్తుంది. అలాగే ఇంకా ఈ కార్డు ద్వారా ఫ్యూచర్లో వచ్చే అన్ని పథకాలు ఆ కార్డులోనే ఉంటాయి. ఇది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రతి ఒక్క రైతుని 2047 నాటికి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఫార్మర్ని రైతే రాజుగా చూడాలని ఒక నినాదంతో ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకొచ్చారు. PMCCS ప్రధానమంత్రి చౌదరి చరణ్ సింగ్ స్కీమ్ ద్వారా దీన్ని అమలుపరిచారు ముందు. అలాగే దీని గురించి మన స్టేట్లో ఉన్న డిస్టిక్ ఇన్ఛార్జ్ అయినటువంటి గుణశేఖర్ రెడ్డి గారు రెండు.
అందరికీ నమస్కారం. నా పేరు టి గుణశేఖర్ రెడ్డి. గౌరవులైన నరేంద్ర మోడీ గారికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ప్రెస్ వాళ్ళకి, సభ్యులకి నా నమస్కారము.
పర్లేదు.